ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ కూడా మీకు కూలంకషంగా పెద్దవాళ్ళు చెప్తారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, వేదిక మీద ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులు ఒకసారి చూడండి. అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, రాజకీయ అనుభవం ఉండి మరి 40 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని అట్టబెట్టుకొని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి హద్దులైతేనేమి, ఈ గ్రామం ఏంది, ఈ మండలం ఏంది, ఈ నియోజకవర్గం ఏంది, నియోజకవర్గంలో ప్రజల గురించి అనుక్షణము ప్రతి క్షణం కూడా ఆలోచన కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం. అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి విజయసాయిరెడ్డి గారు ఒక పట్టుదల, క్రమశిక్షణతో ఈ యొక్క రాష్ట్రంలో విజయసాయిరెడ్డితో వచ్చాడంటే ఆయన పేరులోనే విజయం ఉంది. విజయానికి సారథి విజయసాయిరెడ్డి. ఈ యొక్క రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉండి కేంద్రంలో ఉండి రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ నిధులైతేనేమి, పెండింగ్ ప్రాజెక్టులు అయితేనేమి, ఏవైనా సరే అక్కడ ఉండి తీసుకొచ్చి ఒక ఎంపీ సింబల్ పెట్టుకున్న వ్యక్తి కాదు, ఎంపీ అంటే ఏందో చేసి చూపించి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి అభివృద్ధి బాటలో తీసుకొచ్చినటువంటి మహానేత, మహానాయకుడు విజయసాయిరెడ్డి గారు. అటువంటి విజయసాయిరెడ్డి గారు మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి, ఒక్కసారి మనం కానీ విజయసాయిరెడ్డి గారు గెలిపించుకుంటే నెల్లూరు పార్లమెంటు, నెల్లూరు జిల్లా ముఖ చిత్రమే మారుతుంది. భారతదేశ పటంలో నెల్లూరు జిల్లా ముఖ చిత్రం ఉంటుంది. ఎందుకంటే అనుభవజ్ఞులు ఏ విధంగా ఫండ్స్ తీసుకురావచ్చు, నెల్లూరు జిల్లా అభివృద్ధి ఏ విధంగా చేయొచ్చు, నెల్లూరులో పారిశ్రామిక ఏ విధంగా తీసుకురావాలి, మరి ఉద్యోగాలు ఏ విధంగా తీసుకురావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా తీసుకురావాలంటే ఒక అనుభవం ఉన్నటువంటి మంచి అభ్యర్థిని గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు పంపించారు. ఒకసారి ఆలోచించండి, రేపు వేసేటువంటి ఓటు 5 సంవత్సరాలకు అభివృద్ధి చోటు కాబట్టి ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. చీకట్లో రాత్రుల్లో ముసుగు దొంగలు వస్తున్నారు, ఒకసారి ఆలోచించండి. మనకి ఎవరో తెలియదు, ఈ నియోజకవర్గం కాదు, ఈ జిల్లా కాదు, ఈ రాష్ట్రం కాని వాళ్ళు కూడా ఈ యొక్క గ్రామాల్లో పర్యటిస్తూ ఉండరు. ఒకసారి ఆలోచించండి, ఎవరో ఇన్ఛార్జీలంట, ఈ మండలం వాళ్ళు కాదు, ఒక్కసారి ఆ పార్టీ వాళ్ళు కూడా ఇవన్నీ వినాలి. ఇన్ఛార్జీలు ఈ యొక్క మండలం కాదు, ఈ నియోజకవర్గం కాదు, ఈ జిల్లా కాదు, పక్క రాష్ట్రాల వాళ్ళు వచ్చేసి పెత్తందారులు అయిపోతూ ఉన్నారు. ఇప్పుడే పెత్తందారుల వ్యవస్థని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసేసారు. ఒకసారి ఆలోచించండి, రాబో రోజుల్లో గెలిస్తే ఎవరు పరిపాలిస్తారో ఒకసారి ఆలోచించండి. మనకెందుకు అవసరమా? మనకి నిద్రలేసి మన కంటి ముందు ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకుందాం. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకొని రాబో రోజుల్లో సుపరిపాలన తీసుకొచ్చుకొని ఇప్పుడున్నటువంటి సంక్షేమ పథకాలు కొనసాగించాలంటే జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉండాలి. ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండాలి, ఎంపీగా విజయసాయి రెడ్డి గారు ఉండాలి. దయచేసి ఒకటి ఆలోచించండి. చాలా మంది మహిళలు వచ్చున్నారు. అమ్మ, మీరు ఒక 10 నిమిషాలు ఇంట్లో కూర్చొని మీ భర్తతో కూర్చొని ఒకసారి మాట్లాడండి. కుటుంబాన్ని అంతా ఒకసారి చేర్చి ఒకసారి మాట్లాడండి. ఏమయ్యా, నీకు రైతు భరోసా పడ్డది కదా, నాకు ఆసరా పడ్డదయ్యా, మీ చెల్లెలకి చేయూత వచ్చిందయ్యా, మన బిడ్డకి జగన్ దీవెన వస్తుందయ్యా, మళ్ళీ చిన్న బిడ్డ వచ్చి గోరుముద్దకు మళ్ళీ భోజనం చేస్తున్నాడయ్యా, మనకి ఇన్ని వచ్చేసి మా పెదనాయన కొడుకు మా చిన్నాయన కొడుకు వచ్చేసి రకరకాల ఇన్ని స్కీమ్స్ వచ్చినాయా, మరి ఈ ప్రభుత్వాన్ని మనం ఎందుకు అండా ఉండకూడదు? ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రసన్న కుమార్ని ఎందుకు గెలిపించకూడదు? విజయసాయి రెడ్డి గారిని ఎందుకు గెలిపించకూడదయ్యా? మరి ఏదో ప్రభుత్వానికి మనం ఎందుకు ఓటేయాలి? నిద్రలేసి 5 సంవత్సరాలు మనల్ని వెంట పెట్టుకుని ఎన్నో సంక్షేమ పథకాలు అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎందుకు దూరంగా తీసుకోవాలి? ఒకసారి మీరు కుటుంబంతో కూర్చొని చర్చించండి. మీకు న్యాయం జరుగుంటే మీ కుటుంబానికి ఏదైనా కానీ ఈ ప్రభుత్వం ద్వారా జగన్మోహన్ రెడ్డి ద్వారా ఏదైనా సంక్షేమం అందుంటే ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించండి. ఏదో కానీ మీరేమైనా ఏం తప్పు చేయాల్సిన అవసరం లే, ఎవరిలో రాత్రుల్లో చేసిన మాటలు నమ్మాల్సిన అవసరం లే. కోవూరు నియోజకవర్గం డెల్టా గల ప్రాంతం, ఎంతో మంది కోటీసులు వచ్చినా కానీ చైతన్యవంతమైన ఓటర్లు, ఆత్మీయ చంపుకోరు, అమ్ముడు బారు ఉండి ఈ కోవూరు నియోజకవర్గ ఓటర్లు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా తప్పకుండా బుద్ధి చెప్తారని మనవి చేసుకుంటూ, మనం ప్రతినిత్యం ఇంట్లో పోగానే ఈ రోజు మనం ఒక బటన్ వేసి ఫ్యాన్ కింద కూర్చుంటున్నాం. రేపు మే 13వ తేదీ 2 సార్లు ఫ్యాన్ మీద నొక్కండి, శాశ్వతంగా మీకు ఫ్యాన్ తిరుగుతూ ఉంటది, మంచి పరిపాలన వస్తుంది. మళ్ళా జగనన్న మన ముఖ్యమంత్రిగా అవుతారు. వేదిక ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఎంపీగా విజయసాయిని గెలిపించుకొని మనం మంచి పరిపాలనకి మనందరం స్వాగతిద్దామని మనవి చేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు మహిళా సోదరులకి, అన్నదమ్ములకి ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటూ, మీరు మీ బంధువులకి, మీ తోబుట్టులకి, మీ మిత్రులకి ప్రతి ఒక్కరే చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని ప్రతి ఒక్కరిని కూడా మనవి చేసుకుంటూ.